అమ్మలో ఆయన చూసుకోవాలి, అమ్మ అమ్మతనాన్ని టీచర్లు, అంగన్వాడీ టీచర్లు చూసుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా అమ్మ మాట అంగన్వాడి బాటను సక్సెస్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా ఎవరు కూడా రిటైర్డ్ అయ్యేటువంటి వాళ్ళు ఆందోళన పడకండి. ఆల్రెడీ జీవో వస్తుంది. కొంతమంది కావాలని దాన్ని ఏదో ఇబ్బంది చేస్తున్నారు. గతంలో యాభై వేలు ఇచ్చిండ్రు కావచ్చు, కానీ ఇప్పుడు మేము ఆ వచ్చిన జీవో కాదు, మేడం కరుణ గారు, నేను, కాంతి గారు, మరి సీఎం గారితో చెప్పి అట్లనే మన ఫైనాన్స్లో కూడా ఈ నాలుగైదు రోజులలో క్లియర్ అవుతుంది. లక్ష రూపాయల ఆయకు, టీచర్ అమ్మకు రెండు లక్షలతోటి ఇస్తున్నాము. అది పక్కా జీవో వస్తుంది. కొంత ఇప్పుడు ఏంటంటే రుణమాఫీ అటు ఇటు ఉండి కొద్దిగా డిలే అవుతుంది తప్ప తప్పకుండా మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. మీరు అందరూ బాగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. రూపంలో గీసి తయారు చేసి పుస్తక రూపంలో మరి అందించడం జరుగుతుంది. ఇది ఒక కొత్త మంచి ఒరవడిని కూడా మనం ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రెండో రోజు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి Anganvadicenter ఒక దేవాలయం లాగా తయారు చేస్తున్నాం. ఒక గుడి లాగా, ఒక మంచి పిల్లలకు ఒక మ్యూజియం లాగా. ఇక్కడ రాగానే రకరకాల బొమ్మలు కనబడతాయి. అదే విధంగా ఫుడ్ కూడా మంచి క్వాలిటీ ఇవ్వాలని మరి ఎప్పటికప్పుడు మేము అధికారులను సూచిస్తా ఉన్నాము. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్క చిన్నారి కూడా ఇవాళ మీ భవిష్యత్తు మాదైతే, మీ మా- మా భవిష్యత్తు మీరైతే, మీ భవిష్యత్తు మరి చెట్లు ఉండాలి. కాబట్టి my my plant my future అనే రకంగా My plant My Future ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలతోటి మీ ఇళ్ళ ముందట ఖచ్చితంగా చెట్లు పెంచియాలి, పెట్టిపియాలి. పిల్లలు మన భవిష్యత్తు. మరి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా కూడా వాతావరణం బాగుండాలి, మరి వర్షాలు పడాలి, అదే విధంగా నీడ ఉండాలి. ఇక్కడ మనం సిటీలలో మొత్తం ఎటు చూసినా కాంక్రీట్ వాటే ఉంటది, పచ్చదనం ఉండదు. కాబట్టి మన హెల్త్ బాగుండాలన్నా కూడా చెట్ల పెంపకం మీద కూడా దృష్టి పెట్టాలి. కాబట్టి చిన్నారులకు నేర్పించాలి, ఇది నా చెట్టు, ఇది నా భవిష్యత్తు, ఇది నా మొక్క, ఇది నా భవిష్యత్తు అనే విధంగా మరి చెట్లను కూడా కాపాడుకునే దానికి పిల్లలతో పాటు చెట్లను కూడా ప్రతి చోట పెంచుకోవడం, వాళ్ళకి అవి నేర్పించడం చాలా అవసరము. కాబట్టి ఈ రోజు ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా నూతనంగా కూడా ఎన్రోల్ చేయిస్తా ఉన్నాం. పిల్లల్ని పంపియండి, మా బాధ్యత, మీ పిల్లల యొక్క భవిష్యత్తు మా బాధ్యత. ఇక్కడ అయిపోగానే మరి గ్రాడ్యుయేట్స్ లాగా ఇక్కడ కూడా ఏమైనా ఉండొచ్చు. నిన్న మేము మా దగ్గర చేసినాము గ్రాడ్యుయేషన్ లాగా వెళ్ళడం, అదొక పండగ వాతావరణం. తర్వాత అక్షరాభ్యాసం కూడా ఈ ప్రోగ్రామ్లో ఉంది. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మరి ఎక్కడో మనకు లేనిది ఆశపడి ఆ, ఖర్చులు పెట్టుకొని కార్పొరేట్ స్కూల్ అని, ప్రైవేట్ స్కూల్ అని నర్సరీ నుంచే అక్కడ పంపించి మరి ఇబ్బంది పడే కంటే అంత అద్భుతంగా ఇక్కడ మన టీచర్లు కూడా బోధిస్తారు. గవర్నమెంట్ కూడా మంచి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ ఎడ్యుకేషన్, పిల్లలకు వ్యాయామము, మరి మైండ్ కూడా మెదడుకు మేత, వాళ్ళకి ఇదేంటిది అదేంటిది అన్ని కూడా అమ్మ ఇంట్లో ఎట్లా నేర్పిస్తుందో, అమ్మతో ఉండే టైం తక్కువ, టీచర్తో ఉండే టైం ఎక్కువ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్తో. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును చక్కదిద్దాలనే ఈ రోజు మన ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క స్పెషల్ ప్రోగ్రామ్స్కు వారు మనకు పర్మిషన్ ఇచ్చి మరి ఏడు రోజులు స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టి పిల్లలందరినీ కూడా స్కూళ్ళలో చేర్పించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. తల్లులందరూ కూడా సహకరిస్తున్నందుకు మీ అందరికి హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా ఆయాలు, అంగన్వాడి టీచర్స్ కూడా మన పిల్లల్ని ఎంత భద్రతంగా చూస్తామో మన దగ్గరకు వచ్చిన పిల్లల్ని కూడా అదే విధంగా చూసుకుంటేనే మన ఉద్యోగానికి, వృత్తికి ధర్మం, విలువ, ఒక మానవత్వం. మనం ఇక్కడ జీతాలు తీసుకుంటాం కానీ ఈ పిల్లల్ని మా పిల్లలు కాదు కదా అని చూస్తే మన పిల్లలు కూడా బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలంటే ఈ పిల్లల్ని ఫస్ట్ సంతోష పెట్టాలి. సో ఇవి రెండు కూడా మనకు రెండు బాధ్యతలు. కన్నందుకు వాళ్ళ బాధ్యత, డ్యూటీ చేస్తున్నందుకు ఇక్కడ బాధ్యత. కానీ మన అంగన్వాడీ సెంటర్స్ అనేది మానవత్వం, మాతృత్వం. మీరు మాతృమూర్తులాగా అక్కున చేర్చుకొని పొత్తిళ్ళలో పెట్టుకొని కూడా వాళ్ళను ఓదార్చాల్సిన అవసరం ఉంటది చిన్నపిల్లలు కాబట్టి. అంత బాగా చూస్తేనే వాళ్ళ మైండ్ కూడా అంటే వాళ్ళ ఎదుగుదల ఉంటది. టీచర్ చూడగానే భయపడిపోవడము లేదా పారిపోవడము ఇట్లాంటిది రాకూడదు. వాళ్ళని
అవును, ఖైరతాబాద్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కాదు, ఆంధ్ర
లిప్స్టిక్ మాత్రం పెట్టకూడదు వీళ్ళకు, న్యాచురల్గా పెంచు. ఇట్లా పెట్టు. Good good good. Okay, water వద్దు ఇప్పుడు. గుడ్, మంచిగా పెట్టిన చేతి. పట్టుకో. Good good good.
వచ్చి ఎవరు నీ పేరేంటి
నువ్వే నేను మాకు బాగానే తెలుసు
అమ్మ దూరం ఉన్నాను దూరం ఉన్నాను ఏమంటుంది మేడం
మేడం సైడ్ కూడా
సార్ పాపం భట్టి గారు కూడా నిన్న చేద్దాం ఇద్దామనే అన్నారు చేయండి అని చెప్పి.
ఆ, అదే కదా మరి.
ఉందన్న టైము
అంత లోపల కూర్చోండి అమ్మా మేడం మాట్లాడతారు
మేడం మీ సెల్లు
మధ్యలో మేడం కొంచెం ఇదంతా పిల్లలు
మేడం సైడ్.
కొంచెం చదువుకోండి రోజు బడికి రావాలి అంగన్వాడికి వస్తారా ఆ, రోజు అంగన్వాడికి రావాలి
సెకండ్ ఇవ్వండి థ్యాంక్ యూ మేడం అనండి గట్టిగా థ్యాంక్ యూ మేడం నమస్కారం పెట్టి థ్యాంక్ యూ చెప్పండి థ్యాంక్ యూ మేడం
మళ్ళీ కలుద్దాం పట్టుకోండి అమ్మా. జాగ్రత్త.